మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Retirement అనేది ప్రతి ఉద్యోగి విషయంలో జరిగే ఘట్టం. ఎన్నో ఏళ్లు కష్టపడి తాను పనిచేసిన ఆ ఉద్యోగానికి ముగింపు పలుకుతారు. రిటైర్మెంట్ రోజులు కొందరు ఎంతో గ్రాండ్గా జరుపుకుంటే మరికొందరు బాధను వ్యక్తపరుస్తారు. మరికొందరైతే ఉద్యోగం చేసిన ఆఫీస్కు వెళ్లి కొద్దిసేపు గడిపి తమ అనుభవాన్ని నెమరు వేసుకుంటారు. అయితే మరికొందరు వినూత్నంగా ఆ ఉద్యోగంపై ఉన్న మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలా తాను పనిచేసి రిటైర్ అయిన ఓ ఉద్యోగి వినూత్నంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపాడు. ఏకంగా తన సర్వీసు గుర్తుగా తన ఇంటిపై బస్సును ఏర్పాటు చేసి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ విచిత్ర ఘటన పంజాబ్ రాష్ట్రంలోని కపూర్తలలో వెలుగు చూసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. పంజాబ్కు చెందిన Resham Singh ఆ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో పనిచేసి రిటైర్ అయ్యాడు. తన సర్వీస్కు గుర్తుగా కపూర్తలలోని కాంగ్ సాహ్ను గ్రామంలోని తన ఇంటి పైకప్పుపై ఏకంగా ఓ బస్సును ఏర్పాటు చేసుకున్నాడు. తాను ఉద్యోగం చేసిన పంజాబ్ రోడ్వేస్కు కృతజ్ఞతగా ఈ బస్సును ఏర్పాటు చేసినట్టు సింగ్ తెలిపారు. దాదాపు రెండున్నర లక్షల వ్యయంతో నిర్మించిన ఈ బస్సులో సాధారణ ఆర్టీసీ బస్సులో ఉన్నట్టుగానే స్టీరింగ్, సీట్లు, ఎల్ఈడి లైట్లు వంటివి అన్ని సదుపాయాలు ఉన్నాయి. తెలుపు, నీలం రంగులో పెయింట్ చేసిన ఈ బస్సు విండ్షీల్డ్ పైన పీఆర్టీసీ అనే అక్షరాలు బస్సుపై ముద్రించారు. వీటితో పాటు విధి నిర్వహణలో తనకు లభించిన జ్ఞాపికలు, తనతో పాటు పనిచేసిన సహోద్యోగుల పేర్లను చెక్కించి బస్సులో అందంగా అలంకరించాడు. నేను ఆర్టీసీ టెక్నికల్ విభాగంలో నలభై నుంచి నలభై ఐదేళ్ల పాటు సుదీర్ఘకాలం సేవలందించాను. రెండు వేల పదమూడులో పదవీ విరమణ పొందాను. పంజాబ్ రోడ్వేస్లో చేసిన ఉద్యోగం ద్వారా కొంత ఆస్తి కొనుగోలు చేశాను. నా సర్వీసుకు గుర్తుగా ఇంటిపై బస్సును ఏర్పాటు చేయాలనుకున్నాను. రెండు వేల పద్దెనిమిది నుంచే ఈ పని ప్రారంభించినప్పటికీ కరోనా కారణంగా మధ్యలో కొంత ఆటంకం కలిగింది. కరోనా తర్వాత మళ్లీ పనులు ప్రారంభించాను. ఇన్నాళ్లకు నా కల నెరవేరింది అని Resham Singh తెలిపారు. తన తర్వాత తన సంతానం ఈ బస్సును తన వారసులు సంరక్షిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. Resham Singh తన ఇంటిపై బస్సున్న ఫోటో, అందుకు సంబంధించిన వార్తను తెలంగాణ రాష్ట్ర rtc md sajjanar తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. ప్రజా రవాణా వ్యవస్థపై తనకున్న అభిమానాన్ని ఒక రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి ఇలా వినూత్నంగా తెలియజేయడం అభినందనీయమని అన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు తమ సంస్థ బస్సులపై మమకారం ఎక్కువని, విధి నిర్వహణలోనే కాకుండా రిటైర్ అయ్యాక కూడా అదే ప్రేమను కనబరుస్తారని ఆయన ట్వీట్లో పేర్కొన్నారు. పంజాబ్కు చెందిన రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి Resham Singh విధి నిర్వహణలో బస్సుతో తనకున్న అనుబంధాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఇంటిపై ఏకంగా ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేశాడంటే ఆయనకు సెల్యూట్ చేయాల్సిందే అంటూ sajjanar ట్వీట్ చేశారు.